Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అదాని ఇష్యూలో జగన్మోహన్ రెడ్డి నాకు లడ్డూలా దొరికాడు అని అతన్ని అరెస్ట్ చేయించాలనుకుంటే చేయించవచ్చు అని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అది మనం మాట్లాడుకున్నాం కూడా. అయితే ఇప్పుడు దానికి కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కౌంటర్ ఇచ్చారు. అది కూడా సెటైరికల్గా పుష్ప సినిమాలో ఒక డైలాగ్ని కూడా వాడుకున్నారని చెప్పేసి వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. అంటే దమ్ముంటే పట్టుకోరా షెకావత్ డైలాగ్ని దీనికి అన్వయించి చెప్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా డైలాగ్స్ పెట్టారా? మీరేం చెప్తారు సార్ దీని గురించి?
అంటే జగన్ అలాంటి డైలాగ్ చెప్పుండే అవకాశం లేదు. కాకపోతే ఏంటంటే మన అంబటి రాంబాబు మాట్లాడాడు. అంబటి రాంబాబు కొద్దిగా సెటైరికల్గా మాట్లాడతాడు కాబట్టి ఆయన చెప్పినట్టుగా ఒక వార్త వైరల్ అవుతుంది.
ఓకే.
ఆయన చెప్పినట్టుగా వీడియో కానీ లేకపోతే ట్వీట్ కానీ ఏమీ లేదు. కానీ దాన్ని పెట్టుకొని వీళ్ళు ఎట్లాగైతే దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు వదిలేసి వెళ్ళిపోతా సిండికేటు అని పాపులర్ అయింది ఆ పాట కానీ ఆ ఇది కానీ. ఎందుకంటే ముఖ్యంగా అల్లు అర్జున్ అరెస్ట్ అప్పుడు దాన్ని విపరీతంగా వైరల్ చేశారు. ఫస్ట్ పెట్టి మళ్ళీ వాళ్ళు టీ సిరీస్ వాళ్ళు ఫస్ట్ పెట్టి మళ్ళీ తీసేసి మళ్ళీ పెట్టారు.
టీ సిరీస్ వాళ్ళు.
సో అప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డితో వివాదంలో డైరెక్ట్గా దమ్ముంటే అరెస్ట్ చేయి రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఇక్కడ కూడా అది చేశారు.
అవును.
కానీ అరెస్ట్ చేశాడు, జైల్లో కూడా వన్ డే ఉన్నాడు. అంటే సినిమా వేరు, సినిమాలో మనం చూసే హీరోయిజం వేరు, బయట వేరు. బయట రిలేషన్షిప్స్ కానీ సినిమాటిక్గా ఉండవు. సినిమాలో 100 మందిని కూడా హీరో అవలే కొడతాడు, ఇక్కడ ఒకరిని కొట్టడమే చాలా కష్టం. సో బయట జరిగేది వేరు, జనాలకు కూడా ఇది సినిమా అనే అవగాహన ఉంటుంది. అంతేగాని ఇదేదో రీల్ అని నమ్మేసి ఏం చూడరు. ఆ టైంలో అది క్విక్ కిక్ ఇస్తుంది, థ్రిల్ ఇస్తుంది. బయటకు వచ్చినాక ఇది సినిమా అనేది మనకు అందరికీ ఉంటుంది. అందుకనే బయట వచ్చి హీరో కొట్టాడు కదా 100 మంది నేను కూడా కొడతాను ఎవడు అనుకుంటాడా ఏమో, ఎవడో భయంకరమైన మూర్ఖుడు తప్ప ఎవడు అనుకోడు. సో అలాగా అల్లు అర్జున్ దాంట్లో షెకావత్ అనే ఒక ఐపీఎస్ ఆఫీసర్ని కమెడియన్ లాగా బయట కమెడియన్ లాగా ఉండరు. కానిస్టేబుల్ కూడా కమెడియన్ లాగా ఉండడు బయట.
అవును.
కానిస్టేబుల్ కూడా చాలామందికి అరెస్ట్ చేయగలరు. ఇప్పుడు మొన్న ఎవరు అల్లు అర్జున్ ఎవరు అరెస్ట్ చేశారు? సిఐ వచ్చి అరెస్ట్ చేశారు, నాయక్ ఆయన.
అవును.
సో కాబట్టి ఒక సిఐ చాలు, ఎస్పీని పోయి దమ్ముంటే అరెస్ట్ చేయరా షెకావత్ అని చెప్పే సీను బయట లేదు.
ఓకే.
సో దాన్ని ఇప్పుడు జగన్ ఉపయోగించుకొని, ఎందుకంటే చంద్రబాబు దీని కాంటెక్స్ట్ ఏంటి, చంద్రబాబు మొన్న మాట్లాడుతూ నేను వైసీపీ మీద మా ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది, అరెస్టులు చేస్తుంది, విమర్శలు ఉన్నాయి. నిజానికి నాకు జగన్ అదాని కేసులో లడ్డులాగా దొరికాడు, నేను అనుకుంటే గంటలో అరెస్ట్ చేసి అతన్ని విచారణ చేయగలను అనేది చంద్రబాబు అన్నాడు.
నిజానికి తెలుగుదేశంలోనే ఈ విషయం మీద వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ఎందుకు మరి లడ్డులాగా దొరికినప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఆల్రెడీ 7 నెలలు అయింది, ఇంకా ఎందుకు జగన్ని అరెస్ట్ చేయట్లేదు అన్న అసంతృప్తి చాలామందికి ఉంది. జగన్ని పక్కన పెట్టు, కొడాలి నాని లేదు, రోజుకు ఒక న్యూస్ అప్పుడప్పుడు తెలుగుదేశం మీడియా వదులుతూ ఉంటుంది, ఈరోజు కొడాలి నాని అరెస్టు, లాక్కుపోబోతున్నారు, ఇట్లంతా మాట్లాడుతూ ఉంటారు తెలుగుదేశం మీడియా, అంటే ఉత్సాహపరచడానికి వాళ్ళ కార్యకర్తల్ని.
అవును.
కానీ ఇప్పటివరకు కొడాలి నాని అరెస్ట్ చేయట్లేదు. వల్లభనేని వంశీ అయితే కథనాలంతా వచ్చాయి, పారిపోతున్నాడు, అక్కడ దొరికాడు, ఇక్కడ పట్టుకున్నారు, ఇలాగా. సో ఆ కొడాలి నాని అనుచరుడు కాళీ, మెరుగుమాల కాళీ అని అతన్ని అస్సాంలో మొన్న పట్టుకొచ్చారు 7 నెలల తర్వాత. అతను 7 నెలలుగా పారిపోయాడు. ఇవాళ అనుకుంటే ఎంతసేపు పోలీసులు ఎక్కడ దాక్కున్నా దేశంలో పట్టుకుని రావడం పెద్ద విషయం కాదు, అతను పట్టుకోవడానికి 7 నెలలు అయింది. సో అలాగా రోజా ఛాలెంజ్ విసిరింది కదా మొన్న కూడా నగిరిలో, నీకు దమ్ముంటే అరెస్ట్ చెయ్యి, కేసులు పెడతావో పెట్టుకో, అరెస్ట్ చేస్తావో చేసుకో, దాడులు చేస్తారో చేయండి, ఇలాగా ఆమె కూడా ధైర్యంగానే మాట్లాడింది కదా.
ఓకే.
మరి వీటన్నిటి పట్ల చంద్రబాబుకి విత్ ఇన్ the పార్టీలోనే అసంతృప్తి అనేది బాగా పెరిగింది.
ఓకే.
అంటే ఒక పక్క అధికారులు, నిన్న ఆంధ్రజ్యోతిలో కూడా డీటెయిల్గా రాశాడు, వ్యవసాయ శాఖలో చంద్రబాబుని తిట్టిన అధికారినికి పెద్దపీట వేశారని. సో తెలుగుదేశం మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తల పోస్టులు చూస్తాం మనం, వాళ్ళకే తెలుగుదేశం మీద 2 రకాల అసంతృప్తులు ఉన్నాయి. ఒకటేమో వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టడం కానీ, వాళ్ళని డీల్ చేయడం కానీ, గతంలో రెడ్ బుక్లో రాసుకున్నారు, ఇవన్నీ వచ్చాయి. అట్లాగే సాక్షాత్తు చంద్రబాబు ఫ్యామిలీని, భువనేశ్వర్ గారిని చాలా దారుణంగా మాట్లాడిన వాళ్ళంతా గమ్మనే ఉన్నారు, సైలెంట్గానే ఉన్నారు, వాళ్ళని ఏమీ అరెస్టులు చేయట్లేదు అనేది ఒక అసంతృప్తి.
ఓకే.
రెండవది, ఈ అధికారులు ఎప్పుడే వైసీపీలో ఉన్నప్పుడు రెచ్చిపోయి తీవ్రంగా పర్సనల్ స్థాయిలో చంద్రబాబుని, లోకేష్ని మాట్లాడిన అధికారులకంతా కూడా ఇప్పుడు కూడా అదే స్థాయి అధికారం ఉంది, వాళ్ళే నిర్ణయంగా నిర్ణయాత్మక శక్తిగా పనిచేస్తున్నారు అనేది రెండవ ఇది. ఇక మూడవ యాంగిల్ ఏంటంటే, మేము పనిచేసి కార్యకర్తలు లేకపోతే కింది స్థాయి నాయకులు దెబ్బలు తిని కేసులు పెట్టుకొని జైళ్ళకి వెళ్ళి బాధలు పడితే మాకు ఏమీ లేదు, ఇవాళ ఎవడోడో వస్తున్నాడు, ఆ పార్టీలోంచి జనసేనలో చేరుతున్నారు, తెలుగుదేశంలో చేరుతున్నారు, బీజేపీలో చేరుతున్నారు, వాళ్ళకే మళ్ళీ వాళ్ళే దోపిడీ చేసుకో, అక్కడ వాళ్ళే అప్పుడు ఇప్పుడు మళ్ళీ వీళ్ళే, వీళ్ళకన్నా మేము పనిచేయాలి, మాకేం ఒరిగింది కార్యకర్తలకి, ఓన్లీ బీమాలు ఇన్సూరెన్స్లు అవి చేస్తున్నారు తప్ప మాకేమీ లేదనేది ఒక బాధ ఉంది.
ఓకే.
అంటే ఎమ్మెల్యేలు వీళ్ళే విపరీతంగా తినేస్తున్నారు, సేమ్ అధికారులే మళ్ళీ జులుం చలాయిస్తున్నారు అన్న అసంతృప్తి తెలుగుదేశంలో కేడర్లో ఉంది. ఈ కాంటెక్స్ట్లో వైసీపీ వాళ్ళు ఏంటంటే అదేదో సామెత చెప్తారు కదా, డిక్కి బలిసిన కోడి చికెన్ షాప్ ముందు తొడగొట్టిందని.
చికెన్ షాప్ ముందు.
సో అలాగా రోజా మాట్లాడినప్పుడు ఇదే పోస్టులు పెట్టారు.
ఓకే.
అయినా కూడా మనోళ్ళకి సిగ్గు శరం లేదు. రోజా అలా ఛాలెంజ్ చేస్తుంటే కూడా ఆమె మీద కేసు ఏమైంది, ఆమె మీద ఆల్రెడీ ఆడుదాం ఆంధ్ర విషయంలో కేసు పెట్టారు. తిరుమలలో ఆమె దర్శనాలకు సంబంధించి ఇటువంటి అనేక ఆరోపణలు ఆమె మీద ఉన్నాయి. అయినా ఆమెనేమి అరెస్ట్ చేయాలని ట్రై చేయట్లేదు అనేది కొంత జనాలకి పజిలే. కాకపోతే చంద్రబాబు నేచర్ ఏంటంటే ఆయనకి ముందు నుంచి కూడా రెవెన్యూ మోడల్ కానీ దాడులు చేసే కల్చర్ కానీ లేదు. ఆయన వ్యూహాలు అవి వేయడం, ప్రత్యర్థుల్ని చిత్తు చేయడానికి ప్లాన్ చేయడం ఇవన్నీ బాగా చేస్తారు. కానీ దాడులు, ఫిజికల్ దాడులు ఇవన్నీ చేయాలనేది ఆయన అనుకోరు మ్యాక్సిమం.
ఓకే.
అట్లాగే అక్రమంగా కేసులు పెట్టి లోపలేసేయాలనేది కూడా ఆయనకి తక్కువే ఉంటుంది. ఇప్పుడు కూడా ప్రెజర్ ఆయనకి ఎక్కడి నుంచి వస్తుంది? ప్రధానంగా ప్రెజర్ అంతా కూడా పవన్ కళ్యాణ్ నుంచి వస్తుంది, రెండోది లోకేష్ నుంచి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే రిలేటివ్లీ వాళ్ళిద్దరూ యంగ్ బ్లడ్ కాబట్టి వాళ్ళకి ఆ కక్ష ఉండొచ్చు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి ఫస్ట్ టైం అధికారం వచ్చింది కాబట్టి తనకి ఇబ్బంది పెట్టిన వాళ్ళని, తన పార్టీలో ఇబ్బంది పెట్టిన వాళ్ళంతా కూడా ఆయన పనిష్ చేద్దామని అనుకుంటాడు. ఎందుకంటే అతన్ని చాలా తీవ్రంగా వైసీపీ నాయకులు మాట్లాడినారు గతంలో పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా. సో వాళ్ళ మీద ఆయన కక్ష తీర్చుకుందాం అనుకుంటాడు. ఎందుకంటే ఛాలెంజ్లు విసిరారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళు. అందుకని ఆయన కాకినాడ షిప్కి వెళ్ళడమే ఉద్దేశమే అది. అంతకుముందు కూడా అనిత మీదకి వెళ్ళడం కూడా ఉద్దేశం ఏంటంటే వైసీపీ వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టట్లేదు, వాళ్ళ మీద ఎందుకు సీరియస్గా వెళ్ళట్లేదు అని ఒక అసంతృప్తినే. మొన్న ఆయన కడప జిల్లా అన్నమయ్య జిల్లాలో పర్యటించింది కూడా దేనికోసం, వైసీపీ వాళ్ళకి యాంటీగానే. అట్లాగే ఇప్పుడు సజ్జల మీద కేసులు పెట్టడమని విచారణకు ఆదేశించింది కూడా దేనికోసం, సజ్జల మీద ఉన్న కోపంతోనే. అలాగే పవన్ కళ్యాణ్కి చాలా సీరియస్గా ఉంది వైసీపీ మీద. చంద్రబాబు ఎంతకంటే కూడా గట్టిగానే మాట్లాడాడు ఎలక్షన్ టైంలో.
ఓకే.
కానీ చంద్రబాబు పరిస్థితి ఏంటంటే ఆయన సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడడం వేరు, ఒక ముఖ్యమంత్రిగా ఆయన ప్రయారిటీస్ మారిపోతాయి. ముఖ్యమంత్రిగా ప్రధానంగా ఆయన కర్తవ్యం ఏంటి? అభివృద్ధి, సంక్షేమం, గవర్నెన్స్, ఈ మూడు విషయాల్లో మంచి క్వాలిటీ అందించాలనేది ఆయనకు ప్రధానమైన కర్తవ్యం. అది ఆయనకు తెలుసు. దాని ప్రయారిటీ అది ఇవ్వాలి, మనం అనవసరంగా ఇది చేయకూడదు, అట్ the same time కొన్ని విషయాల్ని సహించకూడదు అనేది ఆయనకి, అది కూడా లీగల్గా వెళ్దాం అనేది ఆయనకు ఉంటుంది. కానీ ఇది అలుసుగా తీసుకొని వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, అది ఇందాక చెప్పిన సామెతలాగా డిక్కీ బలిసిన కోడి సామెతలో వీళ్ళు ఛాలెంజ్లు విసరడం మొదలుపెట్టారు.
అవును.
ఇప్పుడు కొత్తగా ఏమొస్తుందంటే దమ్ముంటే పట్టుకో చంద్రబాబు, లేదా దమ్ముంటే అరెస్ట్ చేయి చంద్రబాబు, నేను వదిలేసి వెళ్ళిపోతా పాలిటిక్స్ అని ఈ స్టైల్లో జగన్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఓకే.
నిజానికి జగన్ కూడా అలాగా ఏమీ అనడు. ఎందుకంటే అతనేమి దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయని జగన్ ఇప్పటివరకు ఎక్కడా మాట్లాడలేదు.
దానికి పెద్ద దమ్ముండి ఏం అవసరం లేదు, అరెస్ట్ చేయాలనుకుంటే చేయొచ్చు. కాకపోతే ఏంటంటే అలాగా చంద్రబాబు పైన వ్యతిరేకత ఇటు తెలుగుదేశం కేడర్లోనూ ఇటు వైసీపీ వాళ్ళల్లో ఛాలెంజ్ విసిరదాం, ఏమవుతుంది వైసీపీ వాళ్ళకి ఏముందంటే అరెస్ట్ చేస్తే జగన్కి మంచి ఇది వస్తుంది, సింపతి వస్తుంది అనేది వాళ్ళకు ఉండొచ్చు. ఇక్కడ కూడా కేటీఆర్ నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పాడు కదా, నేను రెడీగా ఉన్నాను, జైల్లో పోయి యోగా చేసుకుంటాను ఇవన్నీ చెప్పాడు.
ఓకే.
అంటే ఒక ఓవరాల్గా కొంత ఎగ్జాంపుల్స్ ఏమంటే అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారని, గతంలో చంద్రబాబు కావచ్చు, అంతకుముందు జగన్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, అలాగా నిజానికి అన్ని చోట్ల అవుతారనేది ఏమీ లేదు, చాలామంది ఏమీ కాలేదు.
ఓకే.
జగన్ కూడా ఇమీడియట్గా కాలేదు. అట్లా అయినప్పుడు జగన్ 2014లో అయ్యి ఉండాలి కదా ముఖ్యమంత్రి, ఎందుకు కాలేదు? కాబట్టి అదేమీ 100% కాదు. కాకపోతే కొన్ని ఎగ్జాంపుల్స్ని మనకు నచ్చినట్టుగా మన ఎగ్జాంపుల్స్ తీసుకుంటాం. ఎప్పుడైనా మనకు వ్యతిరేకమైన ఎగ్జాంపుల్స్ని మనం పక్కన పెట్టేస్తాం, మనకు అనుకూలమైన ఎగ్జాంపుల్స్ తీసుకోవడం అనేది హ్యూమన్ నేచరు.
అవును.
అలాగా జగన్ జైల్లో పెడితే జగన్ని మనకు మంచి పేరు వస్తుంది, కేడర్లో కూడా ఒక కసి పెరుగుతుంది అన్నది వైసీపీకి ఉండొచ్చు. అందుకని కూడా వాళ్ళు చంద్రబాబుని ఛాలెంజ్ చేస్తుండొచ్చు.